వెంకట్రామపురం వంతెన పూర్తయ్యేదెన్నడో! అసంపూర్తిగా అర్ధాంతరంగా ఆగిపోయిన వంతెన పనులు. నిర్మాణం పూర్తి కాకపోవడంతో అవస్థలు పడుతున్న ఆదివాసులు. నాలుగేళ్లుగా నడవని వంతెన నిర్మాణ పనులు. వర్షాకాలం వస్తే ఇబ్బందులు పడనున్న గిరిజనులు.
వెంకట్రామాపురం ఇదొక మారుమూల కుగ్రామం. ఈ పల్లెకు చేరాలంటే ఆదివాసులు తీవ్ర అవస్థలు పడాల్సిందే. ఎందుకంటే ఈ గ్రామానికి వెళ్లే మార్గం మధ్యలో ఓ పెద్ద వాగు ఉంటుంది. ఆ వాగు దాటాలంటే ఓ వంతెన ఉండాలి. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని చింతూరు మండలం లచ్చిగూడెం గ్రామ పంచాయతీలో వెంకట్రామాపురం, ఆముదాలపాడు అనే ఆదివాసీ పల్లెలు ఉన్నాయి. ఈ రెండు గ్రామాల్లో కలిపి సుమారు డెబ్బై కుటుంబాల వరకు జీవనం సాగిస్తున్నాయి. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఈ రెండు గ్రామాల ప్రజల బాహ్య ప్రపంచానికి చూడాలంటే అష్ట కష్టాలు పడాల్సిందే. ఈ కష్టాలను చూసిన కేంద్ర ప్రభుత్వం వంతెన నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. ఇలా నిధులు మంజూరు కావడంతో సదరు గుత్తేదారుడు సైతం పనులు ప్రారంభించారు. ఈ పనులు చేస్తుండగా అనుకోకుండా మధ్యలో పనులు నిలిచిపోయాయి. ఈ వెంకట్రామాపురం వంతెన పూర్తయ్యేది ఎన్నడోనని ప్రశ్నలు గ్రామస్తుల మదిలో తొలిచేస్తున్నాయి. వెంకట్రామాపురం, ఆముదాలపాడు గ్రామాల గ్రామస్తులు తమ గ్రామాలకు వెళ్లేందుకు అడ్డుగా ఉన్న వాగుపై ప్రారంభించిన వంతెన నిర్మాణం అసంపూర్తిగా నిలిచిపోయిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఛత్తీస్గఢ్కి సంబంధించిన పాలకిట్ట, బట్టేరు గ్రామాలకు వెళ్లాలన్నా ఈ మార్గమే శరణ్యం. ఆయా గ్రామాల గిరిజనులు పనుల నిమిత్తం నిత్యం చింతూరు, భద్రాచలం, రాజమండ్రి వెళ్లాలంటే కాలినడకన ఆరు కిలోమీటర్ల దూరంలోని సరివెల గ్రామానికి వచ్చి అక్కడ నుండి ఆటోలు, బస్సుల్లో వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఈ గ్రామాల మధ్యలో పెద్ద వాగు అడ్డంకిగా ఉండడంతో ఆ గ్రామాలకు వాహనాలు వెళ్లే పరిస్థితి లేదు. ఈ పరిస్థితులలో అత్యవసర అవసరాలు వచ్చినా, అత్యవసర పరిస్థితులు ఏర్పడినా కాలినడకనే వాగు దాటి ప్రధాన రహదారి వరకు చేరుకోవాలన్నా ఇబ్బందులు పడాల్సిందే. ఈ గ్రామాల ఆదివాసీలు అవస్థలను గుర్తించిన ప్రభుత్వం ఆ వాగుపై కేంద్ర ప్రభుత్వ నిధులతో వంతెన నిర్మాణానికి రెండు పాయింట్ పదిహేడు కోట్ల నిధులను మంజూరు చేసింది. ఇలా మంజూరైన వంతెన పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఈ వంతెన నిర్మాణ పనులు యాభై శాతం పైగా పూర్తయిన తరుణంలో ఆ ప్రదేశంలో పనులకు వినియోగిస్తున్న వాహనాలను రెండు వేల ఇరవై జూన్లో మావోయిస్టులు దగ్ధం చేశారు. మావోయిస్టుల చర్యలతో అప్పటి నుండి వంతెన నిర్మాణ పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి.
ఈ నేపథ్యంలో వెంకటరామాపురం, ఆముదాలపాడు గ్రామాల ప్రజలు ఆయా గ్రామాలతో పాటు చింతూరు మండల కేంద్రంలో నిరసన కార్యక్రమాల పాటు ర్యాలీలు నిర్వహించి అధికారులకు వంతెన నిర్మాణాన్ని పూర్తి చేయాలని విన్నవించుకున్నారు. అయినా ఫలితం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా అర్ధభాగంలోనే వంతెన నిర్మాణ పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఇది ఇలా ఉంటే రహదారి పనులు మాత్రం పూర్తి అయ్యాయి. ఆర్అండ్బి రోడ్డు నుండి వెంకటరామాపురం గ్రామం వరకు మంజూరైన బీటీ రహదారి నిర్మాణం పనులు పూర్తి చేశారు. సర్వెల గ్రామం ఆర్అండ్బి రహదారి నుండి వెంకటరామాపురం వరకు ఐదు కిలోమీటర్ల మేర అరవై లక్షల వ్యయంతో చేపట్టిన బీటీ రహదారి నిర్మాణం కూడా ఇరువైపులా పూర్తి అయింది. కానీ ఏం సుఖం, వంతెన నిర్మాణ పనులు అసంపూర్తిగా మిగిలిపోవడంతో వర్షాకాలం వస్తే అవస్థలు తప్పవని వాపోతున్నారు. ఈ వాగుపై వంతెన నిర్మాణంతో తమ కాలినడక కష్టాలు తీరుతాయని ఆశించిన ఆ గ్రామాల ఆదివాసీలు వంతెన నిర్మాణం నిలిచిపోవడంతో నిరాశ చెందుతున్నారు. వెంకట్రామాపురం గ్రామస్తులు ఎలాంటి అవసరం ఉన్నా కాలినడకనే ప్రయాణించాల్సిన పరిస్థితి నెలకొంది. రేషన్ తెచ్చుకోవాలన్నా కాలినడకనే తెచ్చుకోవాల్సి ఉంటుంది. వర్షాకాలంలో వాగు ఉధృతంగా ప్రవహిస్తూ దాటలేని పరిస్థితి ఉంటుందని, అత్యవసర పరిస్థితుల్లో కూడా వైద్యం అందక ప్రాణాపాయ స్థితులు నెలకొంటాయని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ వర్షాకాలం మూడు నెలలు మా గ్రామాల నుండి బయటకు వచ్చే పరిస్థితి ఉండదని వారు అంటున్నారు. ఈ వంతెన నిర్మాణం పూర్తయితే మా కష్టాలు తీరుతాయని, ఆ దిశగా అధికారులు అడుగులు వేసి నిర్మాణ పనులు పూర్తి చేయాలని కోరుతున్నారు.